హరిద్వార్లోని ఆలయంలో తొక్కిసలాట ఘటనలో ఆరుగురు భక్తులు మృతి చెందారు. uttarakhand రాష్ట్రం హరిద్వార్లోని మన్సాదేవి ఆలయం వద్ద అపశృతి చోటు చేసుకుంది. ఆదివారం ఉదయం భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలిరావడంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోగా పలువురు గాయపడినట్లు గర్హ్వాల్ కమిషనర్ వినయ్ శంకర్ పాండే వెల్లడించారు. క్షతగాత్రులను ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని, ఆలయం వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. విద్యుత్ షాక్ కారణంగా భయభ్రాంతులకు గురైన భక్తులు ఒక్కసారిగా పరుగులు పెట్టడంతో తొక్కిసలాట జరిగి ఉండొచ్చని ప్రాథమిక నివేదికలు సూచిస్తున్నట్లు గర్హ్వాల్ కమిషనర్ తెలిపారు. విద్యుత్ షాక్కు గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. ఈ ఘటనపై uttarakhand ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది బాధాకరమైన విషయమని, ఘటనా స్థలంలో సహాయక చర్యలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఘటనకు గల కారణాలపై దర్యాప్తు కొనసాగుతోందని, అధికారులతో తాను నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నానని తెలిపారు.